మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు.
క్రీస్తు పునరుత్థాన మహోత్సవం. క్రైస్తవ విశ్వాసానికి మూలం క్రీస్తు పునరుత్థానం. మరి క్రీస్తే లేవనెత్తబడినచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే అని పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన లేఖ పదిహేనవ అధ్యాయంలో చెప్తున్నారు. మరియు ఏలైనా ఒక మనుష్యుని మూలమున మరణము ప్రవేశించినట్లే మృతుల పునరుత్థానం కూడా ఒక మనుష్యుని మూలమున వచ్చినది అని కూడా చెప్తున్నారు. సాక్షాత్ దైవ కుమారుడు మన యొక్క బ్రతుకులను మార్చివేయటానికి మనలాంటి పాపపు శరీరమును ధరించి మన కొరకు వచ్చి ఉన్నారు. తన తండ్రి ప్రణాళికను నెరవేర్చుటకు ఈ భూమి మీద వచ్చినప్పుడు తనకు ఎన్నో అవమానాలు ఎదురుపడ్డాయి. ఎంతోమంది ఆయనను తిట్టారు. చివరికి సిలువ మరణమునకు గురి చేశారు. కానీ ఆయన చెప్పిన విధమున మూడవ రోజు తిరిగి లేచాడు. హల్లెలూయా! మరణము ఆయనను జయించలేకపోయింది. ప్రభువు మనకు తెలియజేస్తున్న సత్యం ఏమిటంటే, తనను అనుసరించేవారు ఎప్పటికీ మరణించరు. ఈ భూలోక జీవితం కొద్ది కాలం మాత్రమే ఉంటుంది, కానీ పరలోక జీవితం శాశ్వతమైనది. దీనిని మనందరకు చూపించుట కొరకు ఆయన ఒక మనిషిగా మన మధ్య వచ్చి జీవించారు. మరణం తర్వాత కూడా జీవితం ఉంది అని తన పునరుత్థానం ద్వారా నిరూపించారు. ఈ యొక్క పునరుత్థాన పండుగకు మన యొక్క జీవితాలు కూడా మన యొక్క పాత పాపపు జీవితాల నుండి మరణించి సరికొత్త పునరుత్థానం చెందాలని ప్రభువు కోరుకుంటున్నారు. కాబట్టి పాత స్వభావముతో మరణించి ప్రేమ, సేవాగుణం, స్నేహం, దైవ ప్రేమ, ఆత్మీయత అనే సరికొత్త జీవితాన్ని జీవించుదాం. ఒక క్రొత్త క్రైస్తవ విశ్వాసిగా పునరుత్థానం చెందుదాం. మనము మారి మన యొక్క జీవితాలను క్రీస్తు ప్రభువుకి ఇవ్వటం నిజమైన క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థాన పండుగ. ప్రభువు అటువంటి పండుగ మన నుండి కోరుకుంటున్నారు. యేసు లేచెను, హాలెలూయా. యేసు పునరుత్థానం చెందెను, హాలెలూయా. అందరికీ క్రీస్తు పునరుత్థాన మహోత్సవ శుభాకాంక్షలు. God bless you all.